నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా లక్షెట్టిపేట కాంగ్రెస్ పార్టీ ఎన్నికల పొత్తును విస్మరించి ఈనాడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్లీ సీపీఐ స్థానాల్లో పోటీ చేయడం మిత్రద్రోహం కిందకే వస్తుందని భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ మండిపడ్డారు. ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీకి సీపీఐ మద్దతు ఇచ్చిందన్నారు. కానీ నేటి స్థానిక సంస్థల ఎన్నికల్లో సీపీఐకి సహకరించి పొత్తు ధర్మాన్ని పాటిస్తామని మాట ఇచ్చిన కాంగ్రెస్ నేడు అభ్యర్థులను పోటీలో నిలిపి ద్వంద్వ వైఖరిని ప్రదర్శించడం అన్యాయమన్నారు. ఈ విలేకరుల సమావేశంలో లింగం రవి, జిల్లా సమితి సభ్యులు దేవి పోచన్న, ఏఐటీయూసీ నాయకులు రమణారెడ్డి, నాయకులు దేవయ్య, మధుకర్, దేవేందర్, సత్తన్న, శాంతయ్య, శ్రీదేవి, విజయలక్ష్మి, శంకరయ్య, కిరణ్ పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తరఫున ప్రజలకు విజ్ఞప్తి. జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచి, వార్డు సభ్యుల ఎన్నికలలో సిపిఐ బలపరుస్తున్నటువంటి సర్పంచి, వార్డు సభ్యులను గెలిపించాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా మంచిర్యాల నియోజకవర్గం సంబంధించి దండపల్లి, లక్షెట్టిపేట, జన్నారం, హాజీపూర్ నాలుగు మండలాలకు సంబంధించి మొదటి విడత నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. ఇంకా విడ్రా ప్రక్రియ మూడు తారీఖు వరకు ఉన్నది. ఈ మంచిర్యాల రెవెన్యూకు సంబంధించి నాలుగు మండలాల్లో జన్నారంతో కలుపుకొని తొంభై సర్పంచ్ స్థానాలు, ఎనిమిది వందల పదహారు వార్డు స్థానాలు ఉన్నాయి. మరి అందులో మాకు బలం ఉన్నటువంటి లక్షెట్టిపేట మండలం దౌడపల్లి గ్రామ పంచాయతీలో బలం ఉన్నది. ఆ దౌడపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా సిపిఐ బలపరుస్తున్నటువంటి దేవవరం మరి పోటీలో ఉంటున్నారు, పోటీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దుర్గం దేవదాసు, మరి అదేవిధంగా అక్కడ పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నటువంటి వారు కూడా మరి సిపిఐ బలపరుస్తున్న అభ్యర్థి దేవరం సర్పంచ్కి మరి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇండిపెండెంట్గా ఎవరైతే ఆడ వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నారో సిపిఐ కూడా వారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. కొందరు పని కట్టుకొని కావాల్సుకొని మా సర్పంచ్ అభ్యర్థి పోటీ ఉన్నటువంటి దేవరం పైన పోటీ నుండి తప్పుకుంటాడు, ఉండలేడు, మేమే యూనియన్ మాసం అవుతామని కొన్ని పార్టీల వాళ్ళు చెప్తా ఉన్నారు. అది అబద్ధ ప్రచారం. సిపిఐ పార్టీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థి దేవరం పోటీలో ఉంటాడు. అందరూ కూడా ప్రజలు ఆదరించి గెలిపించాలని చెప్పి, ఇలా కమ్యూనిస్టులు పేదల పక్షాన, బడుగు బలహీన వర్గాల పేద ప్రజల కోసం పనిచేసే వారిని గెలిపిస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఇలా ఏదైతే గతంలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఇలా కాంగ్రెస్ ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఒక నియోజకవర్గం కొత్తగూడెంలో మేము పోటీ చేసి మరి నూట పద్దెనిమిది నియోజకవర్గాల్లో కాంగ్రెస్కు మేము మద్దతు ఇచ్చి ఆ అభ్యర్థులను గెలిపించుకోవడం జరిగింది. ఆ సమయంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అదేవిధంగా ఎంపీ ఎన్నికలలో కూడా అదే పద్ధతిలో మద్దతు ఇచ్చి గెలిపించుకోవడం జరిగింది. మరి రాబోయేటువంటి స్థానిక ఎన్నికలలో ఇదే పద్ధతిలో మిత్రపక్షం కొనసాగిస్తూ స్థానిక ఎన్నికలకు ఆహ్వానం వచ్చి పోటీ చేద్దామని చెప్పినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈరోజు ఇప్పటి వరకు మాతో సంప్రదించకుండా ఉండడం అది కనిపిస్తూ ఉన్నది, ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకత్వానికి, ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వారి విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం. మిత్రపక్ష ధర్మం పాటించాలని చెప్పి చెప్తా ఉన్నాం. లేదంటే ప్రజాక్షేత్రంలో ప్రజలు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళు గెలుస్తారు. మేము ఖచ్చితంగా కమ్యూనిస్టు పార్టీగా మా అభ్యర్థులు పోటీలో ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సపోర్ట్ చేసినట్టు
అధిష్టానం, రాష్ట్ర నాయకత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని, పీసీసీ అధ్యక్షుని కలిసి మాట్లాడడం జరిగింది. మాట్లాడితే వారు కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో మీ జిల్లాలో స్థానికంగానే మాట్లాడండి, మేము కూడా చెప్తామని చెప్పారు. సరే, వారికి డైరెక్షన్ వచ్చిందా రాలేదా అనేది మనకైతే తెలియలేదు. మేమైతే ఇప్పటి వరకు ఈ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళతో కూడా చెప్పడం జరిగింది, కలిసి చేద్దాం అనేది, ఇంకా ఆలోచిస్తాం అనేది చెప్పారు. ఇంకా మూడు వరకు ఇద్దరు టైం ఉంది కాబట్టి ఇంకా ఉన్నది. నామినేషన్ అయితే వాళ్ళు వేస్తారు, మేము వేసినాం. సరే, ఏదున్నా నాకు తెలిసి కలిసి వస్తారు, మిత్రధర్మం పాటిస్తారు అనుకుంటున్నాం. మిత్రధర్మం పాటించకపోతే ప్రజాక్షేత్రంలో ప్రజలే తీర్పిస్తారు దానికి అనేది మేము.
అంటే మొత్తం మీద సంప్రదింపులు జరిగినాయి అంటారు.
సిపిఐ మండల కమిటీగా ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో మాకు బలమైనంగా ఉన్నటువంటి దౌడపల్లి గ్రామ పంచాయతీలో పోటీలో ఉండడం జరుగుతూ ఉన్నది. నామినేషన్ పూర్తి చేసుకొని ప్రచార కార్యక్రమంలో ఉన్నాం. మేము ఇదివరకు జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా, గతంలో చేసినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కూడా మేము పోటీ చేసి అక్కడ మా బలాన్ని, ప్రజల విశ్వాసాన్ని చూరగొన్నాం. ఇదివరకు ఉన్నటువంటి మాకున్నటువంటి ప్రజా స్పందనను చూసి, ఇప్పుడున్నటువంటి ప్రజల విశ్వాస, ప్రజా బలాన్ని చూసి కూడా ప్రజల అభిప్రాయం మేరకు మేము ఈరోజు మళ్ళీ కూడా ఎన్నికల రంగంలో ఉండాలని చెప్పేసి నిర్ణయించుకొని ఈ ఎన్నికల్లో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మాకున్నటువంటి ప్రజా స్పందన, ప్రజల యొక్క మద్దతును చూసి ఇవాళ మా ప్రతిపక్షంగా ఉన్నటువంటి లేక మిత్రపక్షంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మా పైన కొంత అసత్య ప్రచారాలు చేస్తూ వీళ్ళు విత్డ్రా అవుతున్నారు. మేమే యునానిమస్గా ఎన్నిక అవకాశాలు ఉన్నాయి, కావున ప్రజలందరూ కూడా మాకే మద్దతు తెలపాలని చెప్పేసి ఒక గుడ్డి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది వాళ్ళు దుష్ప్రచారాలు చేసి ప్రజలను తప్పుదారి పట్టించి దొంగచాటుగా ఎన్నిక కావాలని చెప్పేసి చూడడం ఇది రాజకీయాకే వాళ్ళు నష్టం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. వారికి న్యాయం కాదు, ప్రజలంతా గుడ్డోళ్ళు కాదు, ప్రజలు చైతన్యవంతులైనరు. ప్రజలందరూ కూడా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలకు, ప్రజా సంక్షేమ కార్యక్రమాల విషయంలో మేము చేస్తున్నటువంటి పోరాటాలకు, స్థానిక సంస్థలపైన మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ఈ రోజు ప్రజలందరూ కూడా అందరూ ఏకగ్రీవంగా ఒక విధమైనటువంటి నిర్ణయం తీసుకొని మాకు మా పక్షాన ఓటేసి గెలిపించడానికి కూడా కృత నిశ్చయంతో ఉన్నారని చెప్పేసి మాకు ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉన్నది. దాని మీదకి వెళ్ళి మేము కూడా ఇలా దేనికి కూడా వట్టి వట్టి దొంగ.
దొంగచాటు చప్పుట్లకు కానీ వారి మాటలకు కానీ లొంగే ప్రసక్తి లేదు. ప్రజలు కూడా అవన్నీ గమనిస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ ఎన్నికల్లో వారు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ ఎన్నికల్లో మా యొక్క పోరాట ఫలితాలతో భాగంగా ఎన్నికల ఫలితాలను కూడా చూపెడతామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ సిపిఐ
సిపిఐ బలపరుస్తున్న సర్పంచ్ వార్డు సభ్యులను సిపిఐ బలపరుస్తున్న వార్డు సభ్యుల సర్పంచ్లను సిపిఐ ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు.
గెలిపించండి, గెలిపించండి, గెలిపించండి. నశించాలి దుష్ప్రచారాలు, నశించాలి దుష్ప్రచారాలు.